Hi, welcome to ABP Desam. Andhra Pradesh లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ సమీకరణాలు అత్యంత వేగంగా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గం amalapuram. ఈ అమలాపురంలో janasena పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శెట్టిబత్తుల రాజబాబు గత 6 నెలలుగా మహాసంకల్ప యాత్రతో పాదయాత్ర చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. గత 6 నెలలుగా మీరు మహాసంకల్ప యాత్ర నియోజకవర్గంలో చేస్తున్నారు. ఈ అలయన్స్లో ఎలా సాధ్యమవుతుంది? అది
ప్రధానంగా అలయన్స్లో TDP janasena కలిసి రేపు ఉమ్మడిగా పోటీలోకి వెళ్తాం. ఎవరి బరిలో ఉన్నా ఉమ్మడి అభ్యర్థి గెలవడమే మాకు ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా ఎందుకంటే ఈ మహాసంకల్ప యాత్ర చేయడం ముఖ్య ఉద్దేశం ఏదైతే amalapuram నియోజకవర్గంలో దీర్ఘకాలికంగా మౌలిక వసతులు, కనీస మౌలిక వసతులు, మంచినీరు కానీ, సరైన డ్రైన్ సౌకర్యం కానీ, రోడ్డు సౌకర్యం కానీ, ప్రజలకు పక్కా ఇళ్ళు నిర్మించడంలో కానీ పూర్తిగా విఫలం చెందాయి. ప్రజల యొక్క సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుని రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సమస్యలను సునాయాసంగా పరిష్కరించడానికి అవగాహన కోసం ఈ మహాసంకల్ప యాత్ర అనేది నేను చేస్తూ ఉన్నాను.
మీ అధ్యక్షుడైనటువంటి pawan kalyan గారు వారాహి యాత్ర చేపట్టిన సందర్భంగా అమలాపురంలో గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో జనసేనకు amalapuram టికెట్ కేటాయించాలన్న డిమాండ్ పెరుగుతుంది. దీనిపై ఏమంటారు మీరు?
అంటే ఇది డిమాండ్ పెట్టాల్సినంత అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో మనం 45,200 ఓట్లు పై చిలుకు తెచ్చుకున్నాం. 27% పైగా మనకు ఓటు శాతం వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి janasena పార్టీకి బలమైన నియోజకవర్గాల్లో ప్రథమ స్థానంలో ఉంది amalapuram నియోజకవర్గం. ఎందుకంటే అటు ప్రజా సమస్యల మీద పోరాటంలో చేయడంలో కానీ, లేకపోతే నిర్మాణాత్మకమైనటువంటి పటిష్టతలో కానీ, లేకపోతే క్యాడర్లో కానీ, లేదా ప్రజా సమస్యలపై ముఖ్యంగా అన్నింటా ముందున్నటువంటి amalapuram నియోజకవర్గం ఖచ్చితంగా janasena పార్టీ పోటీ చేస్తుంది.
తెలుగుదేశం janasena పార్టీ పొత్తులో ఉన్నప్పటికీ కూడా మండపేట వేదికగా Chandrababu Naidu 2 నియోజకవర్గాలు ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మీ janasena పార్టీ అధినేత అయినటువంటి pawan kalyan 2 నియోజకవర్గాలు రాజోలు, రాజానగరం ప్రకటించారు. కీలకమైన నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు యాక్చువల్గా రెండు నియోజకవర్గాలు ప్రకటించడానికి pawan kalyan గారు ఒక రీజన్ ఏంటంటే, రిపబ్లిక్ డే రోజున ఆర్ అనే అక్షరంతో నేను ప్రారంభిస్తున్నాను కాబట్టి రాజోలు ఆల్రెడీ మేము గెలిచాం, రాజానగరం బలంగా ఉన్నాం అని ఆర్ అనే సెంటిమెంట్తో ఆయన ఆ రెండు ప్రకటించడం జరిగింది. Chandrababu Naidu గారు ఏంటంటే ఆయన దృష్టిలో మండపేట ఆయన గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యే సంబంధించి కాన్స్టిట్యున్సీ కాబట్టి అది ఆయన ప్రకటించుకున్నారు. ఏదేమైనప్పటికీ అధినాయకుల మధ్యన ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, వారికి ఒకరికొకరు కూడా తెలియజేసుకుంటారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అది Chandrababu Naidu గారు కూడా ఆ రోజు అది ప్రకటించే ముందు ఒక్కసారి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుంటే బాగుంటుందో అన్నది అభిప్రాయం.
ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలైన రాజోలు, పి గన్నవరం, amalapuram janasena పార్టీ కోరుతుండటంతో TDP కూడా 3 నియోజకవర్గాలు అంటే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు కేటాయిస్తే ఎలా అన్న ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. దీనిపై
సూచాయిగా మాకు అర్థమవుతుంది ఏంటంటే పార్లమెంటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. ఒక పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడిట్లో ఇంచుమించుగా ఎక్కువ స్థానాల్లోనే తెలుగుదేశం పోటీ చేస్తుంది. ప్రధానంగా పార్లమెంట్ మొత్తం తెలుగుదేశం తీసుకుంటున్నప్పుడు 3 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు తీసుకోవడం janasena అది ఖచ్చితంగా అది తీసుకోవచ్చు, దాంట్లో పెద్ద అభ్యంతరం ఏముండదని మేము అనుకుంటున్నాం.
amalapuram అల్లర్ల నేపథ్యంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితి అయితే ఉందండి. ఇక్కడ amalapuram నియోజకవర్గం కేంద్రంగా జరిగిన అల్లర్ల నేపథ్యంలో ఇది జనసేనకు అంటే janasena వర్గాలకి బాగా కలిసి వచ్చే అంశంగా మారింది.
ఆబ్వియస్లీ janasena కలిసి వస్తుంది. జనసేనతో పాటు ఏంటంటే ఇప్పుడు ప్రజలు ప్రభుత్వం మీద యాంగర్తో ఉన్నారు. రెండు విషయాల్లో యాంగర్తో ఉన్నారు. ఏంటంటే ఒకటి ప్రజా వ్యతిరేక విధానాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలు. రెండు, amalapuram పర్టికులర్గా ఈ జిల్లా పేరు మార్పులో సరైనటువంటి స్పష్టమైనటువంటి ఒక విధానాన్ని అవలంబించకుండా అన్ని కులాలను రెచ్చగొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అనేది జిల్లాకి పేరు పెట్టినందుకు ఎవరికి బాధ లేదు, కానీ ఆ పెట్టిన విధానం ఆ తర్వాత ప్రజలను ఉసుగొలిపే విధంగా మీకు అభ్యంతరాలు ఉన్నాయా అనే విధంగా ప్రజల్లోనే ఒక విధమైనటువంటి ఆవేశాలు రెచ్చగొట్టే విధంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉన్న మీదట ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎస్సీలు కూడా వ్యతిరేకిస్తున్నారు, అందరూ వ్యతిరేకిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం వల్ల ఇవాళ konaseema లో పర్టికులర్ amalapuramలో శాంతి భద్రతలు లోపించడం ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించి ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. అది janasena పార్టీకి కలిసి వస్తుంది. ఎందుకంటే గతంలో వైసీపీని చూశారు, మా మిత్రపక్షమైన తెలుగుదేశం చూశారు. ప్రజలు ఇవాళ ఒక కొత్త ధనాన్ని కోరుకుంటా ఉన్నారు. janasena అనేటువంటి నిబద్ధత గలటువంటి pawan kalyan గారి నాయకత్వం అయితే మరింత పరిపాలన పారదర్శకంగా ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజలకు ముఖ్యంగా జవాబుదారితనం, ఏ విధమైనటువంటి అవినీతి మచ్చలేనటువంటి pawan kalyan గారు, ఎందుకంటే ఆయన సొంత డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెడతా ఉన్నారు. అటువంటి నాయకుడు ఉన్నటువంటి ఆ నాయకత్వంలో ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రజలు ఇవాళ amalapuramలో janasena పార్టీకి మరింత అవకాశం ఇవ్వాలని janasena పార్టీ ముందు వరుసలో ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు ప్రజలు.
janasena, TDP, ఇప్పుడు బీజేపీ ఈ మూడు కలిసి వచ్చినప్పటికీ కూడా సింహం సింగిల్గానే వస్తుందని వైసీపీ శ్రేణులు చెప్తున్నారు, ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు. దీనిపై ఏమంటారు?
ఇప్పుడు సింహాలు, పుల్లు లేకపోతే నక్కలు ఇవన్నీ election చేయడానికి రావు కదండి, మనుషులు చేస్తాం మనం ఎలక్షన్స్. ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు చేస్తారు, సింహాలు చేయవు కదా. సింహాలు బోన్లో ఉంటాయి లేకపోతే అడవిలో ఉంటాయి, రెండే రెండు. మరి మనోడు మన జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి పరదాల చోటున ఏదో బోన్లో ఉన్న సింహంలా ఉన్నాడు. ఒకవేళ రేపు ప్రొద్దుట అడవిలో ఉన్న సింహం అంటే election అయిన తర్వాత దానికి వెళ్తాడు జైలుకి. జైలు అంటే అడవిలాగా ఉంటుంది కాబట్టి అతనికి అది వర్తిస్తుంది. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఎన్నికలకి వెళ్తున్నాం, సింహం ఏనుగా ఎన్ని కాదు, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారని అది మనకు నేను కూడా చాలామంది నేను అనుకుంటూ ఉంటాను సింహం నేను ఇలాగా అని చెప్పేసి, కానీ ప్రజలు అనుకోవాలి కదా నేను సింహాన్ని లేకపోతే నేను మొనగాడిని. ఇవాళ ఆ విధమైనటువంటి ప్రజల భావన లేదు. ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఫ్రస్ట్రేషన్ తోటి ఏమో మాట్లాడుతూ ఉంటారు వైసీపీ కార్యకర్తలు, దాన్ని మేము పట్టించుకోము, మేము election మేము చేసుకుంటాం.
యాత్ర 2 సూపర్ సక్సెస్ అయిందని వైసీపీ శ్రేణులు చెబుతున్నారు. దీంట్లో pawan kalyan క్యారెక్టర్ కూడా లేదు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క కష్టాలన్నీ కూడా సినిమాలో ఆవిష్కృతమయ్యాయి. ఇది మాకు చాలా బాగా ప్లస్ అవుతుందని చెప్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
ఆ సినిమా యాత్ర అంటే మా మహాసంకల్ప యాత్ర అనుకున్నాను నేనంటే, అది ఖచ్చితంగా చాలా ఘన విజయం సాధించింది మా యాత్ర. కానీ సినిమా యాత్ర అంటే అది ఎవడికి మీరు చెప్పిన తర్వాత తెలిసింది యాత్ర అనే సినిమా ఒకటి ఉందని. ఆ యాత్ర అని ఇప్పుడు ఇంకోటి చెప్పారు మీరు, pawan kalyan గారి క్యారెక్టర్ అందులో లేదు, బహుశా దాని గురించి కొంత హిట్ అయి ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గారిని ప్రతిసారి నెగిటివ్గా చూపించి ఏదో సొమ్ము చేసుకుందాం లేదా ఆయన చెడ్డ పేరు తెద్దామని ప్రయత్నం చేస్తున్న క్రమంలో అన్ని సినిమాలు ఫెయిల్ అయ్యాయి. గతంలో రామ్ గోపాల్ వర్మ తీసిందైనా ఇంకో సినిమా అయినా ఏదైనా pawan kalyan గారి క్యారెక్టర్ని కొంచెం వ్యంగ్యంగా చిత్రీకరించడం ద్వారా చాలా అపహాస్యం పాలయ్యారు, ప్రజలు కూడా తిరస్కరించారు. అయితే ఇవాళ మరి యాత్ర అనే సినిమా గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ ఎందుకంటే మామూలు సినిమాలు తక్కువ చూస్తూ ఉంటాను, pawan kalyan గారి సినిమాలు చూస్తాను తప్పించి పెద్ద ఎక్కువ సినిమాలు చూడను. కానీ జనం చెప్పిన యాత్ర అనే సినిమా ఒకవేళ మీరు చెప్పినట్టు హిట్ అయితే, వైసీపీ కార్యకర్తలు చెప్పినట్టు హిట్ అయితే, అందులో pawan kalyan గారి క్యారెక్టర్ని కూడా వ్యంగ్యంగా చిత్రీకరించలేదు, అసలు క్యారెక్టర్ లేదు కాబట్టి అయ్యుండొచ్చు. ఒకవేళ లేనిది ఏదో దాన్ని ఆ pawan kalyan గారిని అవమానపరచాలని చిత్రీకరించుంటే యాత్రి పాటికి డబ్బాలు సర్దుకుని వెనక్కి వెళ్ళిపోయి ఉన్నాము అనుకుంటున్నాను నేను.
ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి పోటీ చేస్తున్న మీ నియోజకవర్గానికి సంబంధించి రిజర్వ్డ్ స్థానం అయితే ఎస్సీలకు సంబంధించిన సంక్షేమ పథకాలు వైసీపీ ప్రభుత్వం తీసేసిందని చాలా ఆరోపణలు ఉన్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వం తెలుగుదేశం Chandrababu Naidu గారు ఉన్నప్పుడైతేనే లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే అద్భుతంగా ప్రజలకు ఎస్సీస్కి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉండేవి, ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ ఉండేవి, స్వయం ఉపాధి కోసం ఒక చదువుకున్న యువత నిర్వీర్యమైపోకుండా సప్లాన్ నిధులతోటి అభివృద్ధి పనులు చేసేవారు. ఎస్సీ గ్రామాలని అభివృద్ధి చేయడంలో కానీ, ఎస్సీ యువతకు ఉపాధి కల్పించడంలో కానీ ఎస్సీ కార్పొరేషన్ నిధులు, ఎన్ఎస్ఎఫ్డిసి నిధులు, అదేవిధంగా ఏదైతే మన బడ్జెట్లో ప్రత్యేకంగా కేటాయించినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, ఈ విధంగా అద్భుతంగా 27 సంక్షేమ పథకాలు ఉండేవి. ఇవాళ ఒక్క సంక్షేమ పథకం లేదు. అందరికీ ఇస్తున్నాను నేను ఇస్తున్నాను చెప్తున్నాడు. కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో బాగా అన్యాయం జరిగింది ఎవరికంటే దళితులకి అన్యాయం జరిగింది, ఎస్సీలకి అన్యాయం జరిగింది. ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వం మళ్ళా 27 పథకాలు పునరుద్ధరించడమే కాకుండా మరింత అభివృద్ధికి పూర్తి స్థాయిలో పారదర్శకంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎస్సీ యువత యొక్క అభివృద్ధికి, వారి యొక్క జీవనాభివృద్ధికి, వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి ఖచ్చితంగా ఉపయోగించేలాగా మేమంతా కూడా కృషి చేస్తాం. రెండు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి Chandrababu Naidu గారు కానీ, అదేవిధంగా pawan kalyan గారు, ముఖ్యంగా pawan kalyan గారు ఇదే విషయం మీద ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, సంక్షేమ పథకాలు నిర్వీర్యం వైనం మీద గత సంవత్సరం pawan kalyan గారు ఒక చర్చా వేదిక ఆఫీసులో janasena పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద సుదీర్ఘమైనటువంటి కొంత నోట్ కూడా తయారు చేసుకున్నారు pawan kalyan గారు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఆర్థిక ఫలాలు పూర్తి స్థాయిలో షెడ్యూల్ కులాలకు అందే విధంగా pawan kalyan గారు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తయారు చేసుకున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే 27 సంక్షేమ పథకాలను మొత్తం తీసేసి ఇవాళ దళితులను మోసం చేసిందో దానికి ఫలితంగా రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల ఆత్మస్థైర్యానికి, ఆర్థిక స్థైర్యానికి ఖచ్చితంగా ఈ రెండు ప్రభుత్వాలు ఏదైతే తెలుగుదేశం janasena పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా కృషి చేస్తుంది.
Thank you sir. ఇది పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం janasena కూటమి ఖచ్చితంగా విజయకేతనం ఎగురవేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వమే రాష్ట్రంలో Andhra Pradesh లో ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితి అయితే కనిపిస్తుందని janasena amalapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.